Hello friends, welcome to our channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే నిమ్మకాయ పులిహోర. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ పల్లీలు వేసి వేయించుకోండి. ఆయిల్లో బాగా వేగనివ్వండి. ఇలా పల్లీలు వేగాక 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి వేయించుకోండి. అన్ని పల్లీలు, శనగపప్పు అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి మళ్ళీ ఒకసారి కలపండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కూడా వేయించుకోండి. కలిపేసుకోండి అన్ని ఇలాగా. అలాగే తగినంత కరివేపాకు వేసి వేయించుకోండి. ఇలా ఇవన్నీ వేగాక 5-6 పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి ఆయిల్లో వేగాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోండి. ఆ తర్వాత మీకు కావాల్సినంత రైస్ వేసి పోపులో రైస్ మొత్తం కలపండి. రైస్ మొత్తం ఇలా కలిపాక 1 టీ స్పూన్ సాల్ట్ వేసి వేయించుకోండి, కలుపుకోండి. ఇలా ఉప్పు మొత్తం అన్నంలో కలిసేటట్టు కలుపుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ నిమ్మకాయ రసం కూడా పోసి వేయించుకోండి, కలుపుకోండి. అంతే అండి నిమ్మకాయ పులిహోర. ఇలా సర్వ్ చేసుకోవడమే అంత అయిపోయినాక. Please subscribe to my channel.